పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మలయాళ సినిమాల ద్వారా పరిచయమైన నటుడు మమ్ముట్టి సినీ పరిశ్రమలో అడుగుపెట్టినప్పుడు ఆయన వయస్సు కేవలం ఇరవై సంవత్సరాలు మాత్రమే. ప్రారంభంలో పెద్దగా అవకాశాలు రాకపోయినా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తర్వాత మలయాళ సినిమాలు ఆయన ఆధీనంలోకి వచ్చాయని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. దాదాపు యాభై సంవత్సరాలుగా మలయాళ సినీ పరిశ్రమలో సూపర్ స్టార్గా వెలుగుతున్నారు. తమిళంలో మధు దర్శకత్వంలో వచ్చిన మౌనం సమ్మతం సినిమా ద్వారా భారీ విజయం అందుకుని కోలీవుడ్లో కూడా అడుగుపెట్టారు. అలాగే తెలుగులో కూడా కొన్ని సినిమాలు చేశారు మమ్ముట్టి. హిందీ, తెలుగు, తమిళం, మలయాళం ఇలా నాలుగు భాషల్లోనూ ప్రజెంట్ బిజీగా ఉన్న నటుడుగా ఆయన కొనసాగుతున్నారు. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన నటించిన మూడు సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. మరో సినిమా త్వరలోనే విడుదల కాబోతుంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానున్న మూడు సినిమాల్లో ఆయన నటిస్తున్నాడు. ఇప్పటికీ కొత్త కథలను ఎంచుకొని నటిస్తున్న మమ్ముట్టి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మలయాళంలో విడుదలైన ముప్పై ఐదు సినిమాల్లో నటించారు. వీటిలో దాదాపు తొంభై ఐదు శాతం సినిమాల్లో ఆయనే హీరో. ఇదే విధమైన రికార్డును మరికొందరు నటులు కలిగి ఉన్నప్పటికీ పారితోషికం, సినిమా పరిమాణం పరంగా మమ్ముట్టి అగ్రస్థానంలో ఉన్నారు.